Hi, welcome back to channel. పొద్దున పొద్దున్నే పోతున్నాము, ఎండ వచ్చింది మాకు.
కనబడిపోయినాం.
కదా. హలో హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? సూపర్ సూపర్లే. ఇగో మా సేటు మజాక్ చేస్తుండు, అందు గురించే మీకోసం చిన్న స్మాల్ వీడియోతోని మీ ముందరికి వచ్చిన. ఇగో మేము ఇవాళ ఎటు పోతున్నారు, వీళ్ళందరూ ఫ్యామిలీకి ఫ్యామిలీ ఎటు పోతున్నారు అనుకుంటుర్రా? అయ్యో మహాశివరాత్రి స్పెషల్గా మేము కొంచెం అట్లా మందిరి గుళ్ళల్లో అన్ని దర్శనాల కోసం అనని పోయినాం. కానీ ఎక్కడికి పోయినామో మేము ముందు ముందు మీకు చూపెడతాం, స్కిప్ చేయకండి. అలానే పూర్తి వీడియో తప్పకుండా చూడండి. వీడియో గిట్లా నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. ఇగో మా బేబీ వీళ్ళందరూ చూడండి ఎట్లా మస్తు చేస్తుర్రో ఏం చేస్తుర్రో. నేను మీకు మొత్తం స్టెప్స్ చూపెడుతున్నా. ఇగో పైకి ఎక్కినాం టికెట్ తీసుకొని ఇక పోతున్నాం మెల్లమెల్లగా. ఎక్కడికి ఏ గుడికి పోతున్నామో ఏ మందిరికి పోతున్నామో మీకు ముందు ముందు చెప్తా ఏ మందిర్ అనేది. ఇగో చూడురి, మా ఫ్రెండ్ కూడా కలిసింది. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ మేము ఎప్పుడైనా కానీ కలిసే పోతాం. ఆమె నా ముందు వీడియోలో కూడా ఉన్నది. వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఎప్పుడు మేము ఎటు పోయినా కానీ కలిసే పోతాం. ఇక అక్కడ నుంచి ఎక్కినాం, ఇక్కడ దిగినాం. ఈ మన్ ఈ ఇక్కడ ఈ మందిర్కి ఏ స్టేషన్ అని అంటే మాకు కొంచెం దూరమే ఉంది ఈ స్టేషన్ పేరు. అందుగురించే మీకు చూపెడతా ముందుగాల ముందుగాల ఎక్కడికి పోతున్నాం. లైన్ చూడుర్రి, అయ్యో బాబోయ్. ఇక శంకరుని మందిర్ అని అంటే ఆ రోజు మహాశివరాత్రి, ఇంకా mahashivaratri రోజు శంకరుని గుళ్ళల్లో ఎంత పెద్ద లైన్ ఉంటుందో కదా. ఇక చూడు ఎంత దూరం వచ్చి మేము లైన్ పట్టినాం. మా ఏం లేదన్నా కానీ ఒక రెండు కిలోమీటర్ల దూరం ఉండే లైన్ పట్టే వరకు. అగో మా పొట్టిది ముందలకు పోయింది, హాయ్ అని అని చెప్తుంది. లైన్లో నిల్సొని నిల్సొని ఆకలి అయితే అగో కేల పండ్లు తీసుకొని నపరొకటి నపరొకటి అందరు తింటుర్రు, అందరు పిల్లలు. ఇంకా ముందుగాల ముంగట ఒకటి ఒకటి కొని కొని అని ఇంకా మారం చేసిర్రు. ఎవరు కొని ఎవరు వచ్చినా కానీ అమ్మడానికి వాళ్ళతో పాటు కొని మమ్మీ అది కొని ఇది కొని అని అని అంటుర్రు. నేను కొనియకున్నా కానీ వాళ్ళ పప్పు వెనకనైతే ఖచ్చితంగా పడతారు వాళ్ళు. ఇక పప్పనైతే కాదని అడగా, ఎంతైనా బిడ్డలంటే ప్రేమ ఎక్కువ కదా, ప్యార్ ప్యార్ అందుగురించే ఇక కొనిస్తాడు. ఇక అబ్బో అక్కడ నుంచి లైన్ పట్టినాం అంటే ఇక్కడ దాకా చేరుకున్నాం. ఇక ఫైనల్గా చూడండి బాబుల్నాథ్ మందిర్ దర్శనం చేసడానికి వచ్చినాం. ఇక చూసిర్రా, ఇది బాబుల్నాథ్ మందిర్ ఉండే. దర్శనం చేసుకొని ఇక మేము ఇంటికైతే వచ్చినాం. లోపలనైతే వీడియో తీయలేకపోతాం కదా. ఇక ఆ రోజు మహాశివరాత్రి కాబట్టి జాగారం ముట్టిస్తా నేను, అందుగురించే ఇగో రాంగ రాంగనే ఇగో ఈ చిప్పలు దీపాయింతలు అని అంటాం కదా, అవి తీసుకొని వచ్చిన. తీసుకొచ్చి నానబెట్ నానబెట్టిన నీళ్ళు పోసి ఇగో మళ్ళీ అట్లనే ప్రసాదానికి జొన్న పాలాల ముద్దలుని నువ్వుల ముద్దలు పెడతా నేను. ఇక మెల్లమెల్లగా ఇక అవన్నీ వేయించుకొని మళ్ళా అక్కడ మందిర్ నుంచి వచ్చినాక తానం చేసి మళ్ళీ ఇక ఇప్పుడు సాయంత్రం పూజకి ఇవన్నీ తయారీ చేసుకుంటున్నా. ఇక అటు ఇటు అన్న నాకైతే సాయంత్రం బాగానే అయింది.
ఎంత సాడే చే అంటే ఆరున్నర నుంచి చాలు చేసిందంటే ఇక నాకు ఎనిమిదిన్నర పావుదకు తొమ్మిది అయింది. ద మొత్తం జాగారం ముట్టించి కొబ్బరికాయ కొట్టే వరకు అయితే గంత లేట్ అయింది. కానీ దర్శనం మాత్రం అక్కడ కూడా మంచిగా అయింది, ఇక్కడ కూడా మనం ఇంటికి వచ్చినాక కూడా ఈ పూజ కూడా మంచిగా చేసుకున్నా. ఇక నేనైతే ఎప్పుడు ఇట్లనే చేస్తా. నేను మహాశివరాత్రి జాగారం పూజ ఎట్లా చేస్తానో మీరైతే తప్పకుండా చూడండి, ప్లీజ్ స్కిప్ అయితే చేయకండి. ఇగో ఇలా మేము ఫస్ట్ ఒక ప్లేట్ పెట్టి నా దగ్గర చిన్న శివలింగం ఉంది, శివలింగానికి అయితే పంచామృతంతో అభిషేకం చేస్తాం. అలా ఫోటోను ముంగట పెట్టుకొని శంకరుని ఫోటో పైన పెడతా. దాని తర్వాత అభిషేకం చేస్తా శివలింగానికి. తర్వాత వినాయకుడిని పెడతా. ఇక పత్తి పత్తి ఇది అంటాం కదా, ఏంటిది మన దూదితోని తయారు చేస్తాంగా పత్తి పత్తి దండ, అయితే అది కూడా వేసిన. మళ్ళా గణపతి బప్పకు కూడా వేసిన. దీపాలు అటు చెమ్మలు పెట్టుకొని రెడీ చేసుకొని ఉంచుకున్న. ఈ పూజకు మాత్రమైతే పాపం నా పిల్లలు హెల్ప్ చేస్తారు, మా ఆయన హెల్ప్ చేస్తాడు. ఎందుకంటే మా ఆయన కూడా ఒక్క పొద్దుతోనే ఉంటాడు. ఇక సంవత్సరానికి ఒక్కసారి అయితే ఖచ్చితంగా ఈ మహాశివరాత్రికి అయితే ఒక్క పొద్దుతోనే ఉంటాడు. ఇగో ఇట్లా నేను కిందనేమో ఒక చిప్పల గంగ నీళ్ళు పోసుడు, ఇంకో చిప్పలనేమో నూనె పోసుడు, ఇంకో మీద దీపాల కింద బియ్యం పోసి మీద దీపంను ఇట్లా ముట్టిస్తారు. ఆర్ ఐదు తీర్ల పలహారాలు అంటే పండ్లు పలారాలు ఐదు తీర్ల పెడతారు. అయితే నేను ఇవి అన్ని తీర్ల పెట్టిన. ఆరు కొత్తగా మనకు ఈ సీజన్లో దొరికేటి ఏంటి కంకులున్ని మొక్క జొన్నలు ఆర్ ఇంకేంటి శనగబుడ్డలు ఆర్ కంకులు ఆర్ ఇంకా ఏంటి మన కందగడ్డ, ఇదైతే ఖచ్చితంగా పెట్టాలన్నట నాకైతే మా మమ్మీ చెప్పింది.
ఓం నమ శివాయ.
ఆర్ హర హర మహాదేవ శంభో శంకర. ఇక దీపం అయితే ముట్టించిన ముల్లా. ఇక అట్లనే ఇక జొన్న పాలాల ముద్దలు ఐదు ముద్దలు ఆడబెట్టిన, మళ్ళీ నువ్వుల ముద్దలు కూడా పెట్టిన.
తీసిన.
ఇక మా దీపాలన్నీ ముట్టించినాక ఎంత సూపర్గా కనబడుతుందో కదా.
మన పట్టుకోండి. చాలు చాలు చాలు.
అట్లా ఆరతి ఇచ్చినాకనైతే ఇక మేము కొబ్బరికాయ కొట్టి ఇక దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా ఒకసారి మొక్కుకుంటున్నాం. మీరందరూ కూడా మొక్కురుల్లా, మీ కోరికలు ఏమున్నా కానీ నెరవేరుతాయి. అట్లనే ఇక ఇంకో రోజు ఆ రోజు జొన్న పాలల ముద్దలు అవి నువ్వుల ముద్దలు తినే ఒక పొద్దు ఇడుసుడు. ఇక ఇంకో రోజు నాడు వనవన్ల కాడికి పోయి వచ్చి అక్కడ కొబ్బరికాయ కొట్టి ఇక ఇంటికి వచ్చినాక మనం అన్ని పలారాలు అన్ని తీర్లు అండాలి. ఇక పప్పు చారు అన్నము బజ్జీలు మనకి ఏవైతే వీలైతే అవన్నీ తీర్ల తీయడిది ఏమన్నా బెల్ బెల్లబువ్వనన్నా లేదంటే కీరన్నా షీరనన్నా ఏదన్నా వండొచ్చు. ఇక మా పిల్లలకైతే షీరనే ఇష్టం. ఇక దేవునికి కూడా నేను అదే కీర్, సారీ షీర కాదు కీర్ కీర్.
ఇక ఇంకో రోజు అయితే అన్నీ చాలు కదా, ఆఫీస్ చాలు ఉండే, స్కూళ్ళు చాలు ఉండే, అన్నీ చాలు ఉండే. మా పెద్ద బేబీ కనబడతలేదు అనుకుంటుర్రా. మా పెద్ద బేబీ ఆల్రెడీ పొద్దున్న ఫైవ్ థర్టీకి లేచి సిక్స్ థర్టీకి స్కూల్కి వెళ్ళింది. ఇక ఇక్కడ కూడా అన్ని తీర్ల ఇస్తార్లా పెట్టి దేవుని కోసం అని కూడా పెట్టి ఇక కొబ్బరికాయ కొట్టి మళ్ళీ తీర్థం పట్టుకొని ఇక దేవునికి కూడా చూపెట్టి దాని తర్వాత మనం కూడా ఒక పొద్దు ఇడవాలి. ఇక మా అమ్మగాడు వెయిట్ చేస్తుండు, మమ్మీ ఎప్పుడు అన్నం పెడతావు ఎప్పుడే పెడతావు అని. బిడ్డ అందరు మొక్కుర్రి అని అని చెప్తున్నా. ఇక మనతోనేమన్నా తప్పు ఒప్పులు జరిగితే దేవుణ్ణి క్షమించు అని ముక్కు భూమికి రాసి మేమందరం అయితే మొక్కినాం. ఇక అన్నీ దేవుడే చూసుకుంటాడు. హరహర మహాదేవ శంభో శంకర. ఇక మా అమ్మగాడు మొక్కిండు, మేము మొక్కినాం, అందరం మొక్కినాం. ఇక ఇంకా కూడా మా దీపం చూడండి, రాత్రి నుంచి ముట్టించినామంటే గింత కూడా మెసిలియకుండా అట్లనే ఉన్నది. ఇక నేను కానీ ఈ సంవత్సరం అయితే ఎంత చాలా అంటే ఎంత చాలా సంతోషం అనిపి ఇంకో రోజు నైటు ఒకటి రెండు గంటల దాకా మా దీపం అట్లనే మెలుక్కుంటుంది. ఇప్పుడు ఇక అన్నం తింటాం, ఒక పొద్దు తింటాం.
తింటాం, ఒక పొద్దు ఇస్తాం ఇక.
చలో బాయ్.
బాయ్.